kalki రాబోతుంది కదా ప్రభాస్ గారిది, సో ఎలా ఉండబోతుంది బ్రో?
kalki అయితే నార్మల్గా మనం చూసాం, ట్రైల్ చూసేసరికి దద్దరిల్లిపోయింది అసలు. నెక్స్ట్ ఆ కార్ సీన్ ఒకటి, తర్వాత ఫైట్ సీన్, ఆ డ్రెస్ ఇవన్నీ చూసేసరికి ఇంకా అక్కడే చాలా బాగుంది. సో ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనేసి మా ఫ్యాన్స్ నుంచి ఇస్తున్నాం.
అంటే బ్రో ఇప్పుడు పెద్ద పెద్ద కార్క్వెస్ట్ ఉంది కదా మూవీలో, కమల్ హాసన్ కానీ amitabh bachchan, దీపికా పదుకొనే, సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నా? ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మూవీ పైన?
ఈసారి ఏంటంటే ఇది కూడా ఒక మంచి fight scene, like action movie లాగా ఉంటుంది కాబట్టి సేమ్ సాహోకి అన్న ఇంకా మంచి క్రేజ్ వస్తుందనేసి అనుకుంటున్నాం.
అంటే కొన్ని రూమర్స్ ఏంటంటే కమల్ హాసన్ వచ్చేసి నెగిటివ్ రోల్ అని తెలుస్తుంది, అంటే ప్రభాస్ వర్సెస్ కమల్ హాసన్ అంటే ఆ ఇమాజినేషన్ ఎలా ఉంటుంది బ్రో?
ఇమాజినేషన్ ఏముంది, ఇంకా ట్రై చేయడం, అందరూ కూడా ఇది ఈ కాంబినేషన్ ఒకసారి చూసి ట్రై చేయడమే. ఇంకా
ఓకే, అంటే బాహుబలి తర్వాత అంత పెద్ద హిట్ లేదు కదా ప్రభాస్కి, ఆ అంత పెద్ద హిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ మూవీ నుంచి?
ఈ మూవీ నుంచి బాహుబలి తర్వాత నెక్స్ట్ హిట్ ఇది కూడా బాగా భారీ బడ్జెట్తో భారీ దీంతో హిట్ అవుతుంది అనేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ట్రైలర్ చూసేసరికి.
ఒకవేళ ఈ హిట్ పడింది అనుకో ఈ మూవీ, రికార్డులు ఎలా ఉండబోతున్నాయి మరి?
బాహుబలికి ఇంకొక బీట్ అంతే, ఇంకేముంటుంది.
అంటే
సింపుల్గా చెప్పాలంటే బాహుబలి ఇప్పటికొచ్చి ఏది అంతగా బీట్ చేయలేదు. సో హిట్ అయితే బాహుబలిని ఇది బీట్ చేస్తుంది, మళ్ళీ ఆల్ ఓవర్ వరల్డ్గా ఇది ఫేమస్ అవుతుంది.
అంటే ఇప్పుడున్న త్రిబుల్ ఆర్ రికార్డులు కూడా బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది ఫస్ట్ డే.
చేస్తుంది, చేసే ఛాన్స్ అయితే ఉంది.
ఓకే,
ఎందుకంటే ట్రైలర్లోనే మనకి ఆల్మోస్ట్ ఆ ట్రెండింగ్ కానీ వ్యూస్ కానీ చాలా క్లిప్స్ కానీ చాలా వరకు వైరల్ అయినాయి. సో that కూడా ఇప్పుడు బుజ్జి అని చెప్పేసి ప్రైమ్లో ఇంకొక నార్మల్ సిరీస్ ఒకటి చూస్తున్నాం, దాంట్లో చూసి దాంట్లో చూసేసరికి ఇంకా గట్టిగా ఉన్నది.
భైరవ్ వర్సెస్
భైరవ నెక్స్ట్ ఈ బుజ్జి ఇవన్నీ బ్రహ్మానందం కామెడీ ఇవన్నీ చూసేసరికి అక్కడే హైలైట్ ఉంది. సో ఇది కూడా హిట్ అయ్యే ఛాన్స్ ఉందనేసి మేము అనుకుంటున్నాం.
హైప్ పెరిగింది. ప్రభాస్ గారిలో మీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి బ్రో?
హార్ట్, ఆయన చేసే మంచి వర్క్. నెక్స్ట్ ఏంటంటే కైండ్ హార్టెడ్ పర్సన్ అంతే.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తావు బ్రో ప్రభ kalki గురించి కానీ ప్రభాస్?
kalki అంటే నెక్స్ట్ వేరే లెవెల్ మూవీ అంతే.